ఎవరో ఒకరు అడిగారు, మా పాపకి బాబుకో హిమోగ్లోబిన్ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది, ఎలాగా పెంచాలని చెప్పేసి. ముఖ్యంగా హిమోగ్లోబిన్ అనేది తగ్గడానికి రకరకాల కారణాలు ఉంటాయి. ప్రధానమైనది న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అంటాం, అంటే పోషకాహార లోపాలు అంటాం. అంటే డైట్లో అండర్ డైట్ ఉంటుంది, అంటే అండర్ న్యూట్రిషన్, సరైన న్యూట్రిషన్ వాల్యూ తీసుకోకపోవడం. ఓవర్ న్యూట్రిషన్ అంటే అవసరానికి మించి ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఒబేసిటీ కూడా వచ్చేస్తుంది వాళ్ళకి. ఇక్కడ సమతుల్య ఆహారం తీసుకునే వాళ్ళకి ఆరోగ్యవంతులు అవుతారు, ఏది ఎక్కువ కాదు, ఏదో తక్కువ కాదు. ఐరన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు హిమోగ్లోబిన్ తగ్గు ఉంటుంది. హిమోగ్లోబిన్ అవసరం ఏంటంటే మనం పీల్చుకున్న ఆక్సిజన్ అనేది అమ్మాయి అయితే, లోపల లోపల హిమోగ్లోబిన్ అబ్బాయి అయితే ఈ అమ్మాయిని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకుంటుంది. ఎన్ని హిమోగ్లోబిన్లు ఉంటే అంతమందినే పెళ్లి చేసుకుంటుంది. తక్కువ హిమోగ్లోబిన్ ఉంటే ఆక్సిజన్ ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళిన ఆక్సిజన్ పెళ్లి కాకుండా అన్మ్యారీడ్గా బయటకు వచ్చేస్తుంది. అంచేత ఆక్సిజన్ లేకపోతే రక్త ప్రసరణలో జరిగే ప్రతి దానికి కూడా ఆక్సిజన్ అవసరం. హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే ఆక్సిజన్ గ్రాస్ప్ చేసే శక్తి బాడీకి తగ్గిపోతుంది. కాబట్టి హిమోగ్లోబిన్ అనేది సుమారు పదమూడు పాయింట్ ఫైవ్ నుంచి లేడీస్కి అయితే బిలో ఫోర్టీన్ అన్న ఉండొచ్చు, థర్టీన్కి ఫోర్టీన్కి, జెంట్స్ అయితే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అలాగా ఉంటే నార్మల్ కింద లెక్క. సాధారణంగా ప్రతి స్త్రీలలో ఉన్నదానికంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం అనేది కామన్గా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే మెన్సెస్ టైంలో ప్రతి నెల మూడు వందలు నాలుగు వందల ఎంఎల్ బ్లడ్ వెళ్ళిపోవడం ఒకటి. రెండోది వాళ్ళందరికీ పెడతారు కానీ వాళ్ళు సరైన ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకుని, ఎందుకంటే అమ్మలు కదండి, పెళ్ళి అయితేనే అమ్మలు అనుకోకండి, పెళ్ళి కాకపోయినా మన స్త్రీలందరూ కూడా అమ్మలు తోటి సమానం. వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం ఇంటి పట్ల బాధ్యతాయుతంగా ఉండి ఇంట్లో మగాళ్ళు తిన్నాక తినడం, లేదంటే పెద్దలు తిన్నాక తినడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఐరన్ రిచ్ ఫుడ్లు తినాలండి. అంటే గ్రీన్ లీవ్స్లో బాగా ఐరన్ ఉంటుంది. హిమోగ్లోబిన్ కావాలంటే ఐరన్ రిచ్ ఫుడ్స్ తినాలి. ఫోలైట్ అంటే ఫోలిక్ యాసిడ్స్ ఉన్న ఫుడ్స్ తినాలి. అలాగే జింకు, మెగ్నీషియం, పొటాషియం ఉన్న ఫుడ్స్ తినాలి. పచ్చగొన్న ఆకు పదాలు ముఖ్యంగా తోటకూర లాంటి వాటిలో, బ్రొక్కాలి లాంటి వాటిల్లో పుష్కలంగా ఐరన్ ఉంటుందండి. అలాగే మీరు నాన్ వెజిటేరియన్ అయితే మటన్లో ముఖ్యంగా లివర్లో, అలాగే బోను మ్యారోలో కూడా మంచి ఐరన్ ఉంటుందండి. ప్రతిరోజు ఒక ఎగ్గ కంపల్సరీగా ఉడికించిన ఎగ్ పెట్టాలి. అండ్ ఆల్సో ఆరెంజ్ కలర్లో ఉన్న కమలా ఫలాలు ఇటువంటి వాటిలో కానీ, రెడ్ కలర్లో ఉన్న రెడ్ మనకి చిన్న చిన్నవి ఉండే రెడ్ కలర్లో ఉండే ఏ ఫ్రూట్స్ అయినా పర్లేదండి. అంటే ద్రాక్ష పళ్ళు, వైట్ ద్రాక్ష పళ్ళు కంటే రెడ్ ద్రాక్ష పళ్ళలో మీకు మంచి యాంటాక్సిడెంట్స్ ఉంటాయి. చాలా ప్రధానమైనది ఏంటంటే బీట్రూట్ జ్యూస్ ఒకటి, పోర్నోగ్రానైట్ అంటారు, అంటే తెలుగులో ఉంటారు, గుర్తొచ్చిన వెంటనే చెప్తాను, గింజలు గింజలుగా ఉంటుంది కదా, దానిమ్మకాయ దానిమ్మకాయ రసం. ఆ రెండు రసాలు పొద్దున్న సాయంకాలంగానే తాగితే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుందండి. And also folic acid, zinc, magnesium ఇవన్నీ అన్నిట్లో కూడా సిరియల్స్ అంటాం, వాటి ద్వారా కూడా ఇవి ఇవి బాగా పెరుగుతుంది. విటమిన్ సి ఉన్న పదార్థాలు తినడం వల్ల కూడా ఐరన్ సంబంధించిన డెఫిషియన్సీ, అంటే ఏదైనా ఒకటి గ్రాప్ చేసుకోవాలంటే అది దానికి ఇంకొక సపోర్ట్ వైటమిన్స్ అవసరం అవుతూ ఉంటాయి. అంచేత ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తూ ప్రతి ఆరు నెలలకి కడుపులో పురుగులకి ఒక టాబ్లెట్ కంపల్సరీగా వేయాలండి. వేస్తూ శరీరానికి ఎండ తగలాలి, ఫిజికల్ యాక్టివిటీ కావాలి. ఇవన్నీ చేయడానికి సుమారు ఒక మూడు నాలుగు నెలలు తర్వాత కానీ మీకు రిజల్ట్ ఏమీ రాదు. మెల్లి మెల్లి మెల్లిగా పెరుగుతుంది హిమోగ్లోబిన్. మరీ డెఫిషియన్సీ ఉంటే రక్తహీనత అంటాం. నాలుక మీద కానీ కళ్ళు కానీ గోళ్ళలో కానీ రక్తహీనత లక్షణాలు కనిపిస్తుంటాయి. వాళ్ళ మెమరీ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, చదువులో వెనకబడిపోతుంటారు, బాగా వీక్గా ఉంటారు, లో బీపీ కూడా కొంతమందికి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో డాక్టర్ని కలిసి ఐరన్ సిరప్స్ ఉంటాయి, ఆ సిరప్స్ వాడడం అనేది శ్రేయస్కరం. What it may be మంచి green, red colour, orange colour, mutton, egg, beetroot juice, తర్వాత ఇంతకు దానిమ్మ గింజల జ్యూసు, రోజు ఒక ఎగ్గు, తర్వాత సిరియల్స్, తృణధాన్యాలు, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకుంటే, తోటకూర, బ్రొకేలి, ఇవన్నీ కరెక్ట్గా తీసుకుంటే మీకు హిమోగ్లోబిన్ పెరగడం కంటే దానికి సంబంధించిన ఎన్నో మంచి గుణాలు ఉన్నాయండి. సి విటమిన్ కానీ, విటమిన్ ఏ కానీ, బి వన్ కానీ, బి ట్వెల్వ్ కానీ, మిథాల్ కోబాలమిన్ అంటారు, అవన్నీ ఉండడం వల్ల బోత్ హిమోగ్లోబిన్ తోటి సహా ఇవన్నీ పెరగడం వల్ల మీ పిల్లల మెమరీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. పిల్లలే కదండి, తల్లులు కూడా మెమరీ కాన్సన్ట్రేషను బాగా హెల్తీగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, హాయిగా నవ్వగలగడం. నవ్వు చాలామంది మిస్ అయిపోయిందండి. చిన్నపిల్లల్లో రోజుకు నాలుగు వందల సార్లు నవ్వుతారు, పెద్దది కాక రోజుకు నాలుగు సార్లు నవ్వడానికి ఏడుస్తారండి.
సో హాయిగా నవ్వగలిగే స్థితి రావాలంటే శారీరకంగా మంచి ఆరోగ్యం ఉండి తీరాలి. So an apple a day doctors keep away అని చెప్పేసి యాపిల్ తినచ్చు, కానీ అంటే అది చాలా కాస్ట్. యాపిల్లో ఉండే ఎన్నో మంచి గుణాలు వేరే ఫుడ్లో ఉంది. లేదు మాకు స్తోమత ఉందంటే రోజు ఒక చిన్న యాపిల్, ఒక ఒక చిన్న కమలా పండు కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. సో మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏ డౌట్ వచ్చినా సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పెట్టి పెట్టడంతో వీడియో తయారైపోతుందని అనుకోకండి. ఆల్రెడీ నాకు తయారైన వీడియోలో పదిహేను ఇరవై ముప్పై ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి అది ఒక్కొక్క బాణం వదులుకుంటూ వెళ్తుంటాను. మళ్ళీ షూటింగ్ పెట్టుకునే టైంకి ఆ టాపిక్ గుర్తుపెట్టుకుని చేస్తాను. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ కామెంట్ బాక్స్లో పెట్టి నేను ఆన్సర్ చేయకపోతే వెంటనే డిలీట్ చేస్తున్నారు. అలా చేయకండి, ఎందుకంటే నాకు టైం కుదరాలి. మీకు తప్పనిసరిగా మీరు అడిగిన డౌట్కి నేను ప్రతి ఒక్కరి డౌట్కి ఒక వీడియో పెట్టడం కానీ ఆర్ కింద నేను సమాధానం ఇవ్వడం కానీ జరుగుతాను. ఇటువంటి వీడియోలు మరిన్ని రావాలని మీకు అనిపిస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్ కావాలి. పవన్ కళ్యాణ్ అన్నాడు అత్తారింటి ధర, అరే నాకు కొంచెం మోటివేషన్ కావాలని కొంచెం పొగడరండి అని. నాకేం పొగడతలేదు, కానీ మీరు చూసారనేది ఒక రికగ్నిషన్ కోసం ఒక లైకు, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు బాగుంటే బాగుందని పెట్టండి, ఆర్ మీకు ఏదైనా డౌట్ ఉంటే డౌట్ అని పెట్టండి, లేదు పలానా దాని మీద నాకు వీడియో కావాలంటే అది కూడా పెట్టండి. ఇటువంటి వీడియోలు ఇంకొకరికి చూసి విజ్ఞానవంతులు కావాలనుకుంటే షేర్ చేయండి, అంతకుమించి మరొకటి ఏం లేదు. సో మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా మంచి గొప్ప స్థాయికి రావాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.